హాయ్ అండి, నేనైతే ఇప్పుడు గాగ్రా డ్రెస్సులు ఉన్నాయి కదా, దాని మీద అయితే చిన్నపిల్లల్ని 5 నుంచి 7 సంవత్సరాల వరకు పాపకి అయితే పైన టాప్ లాగా అయితే కుడుతున్నా అనమాట. డిజైన్గా ఇదైతే 12 తీసుకున్నాను అనమాట. లెంత్ అయితే మనకి అది లెంత్ అయితే 10 రావాలి. అటు ఇటు కుట్టే వరకు ఒక ఇంచు పోతుంది కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టినా అనమాట, పెరిగే పిల్లలు కాబట్టి. ఇదైతే లెంత్ 12 పెట్టిన, ఇదైతే 5 తీసుకున్నా, మొత్తం కలిపి 9.5 తీసుకున్నా అనమాట. మధ్యలో డాట్ వస్తుంది కాబట్టి ఎక్కువ తీసుకున్నా. నెక్ ఇట్లకైతే కట్ చేసినా కదా, ఇదైతే ముందు భాగం తీసుకున్నా, ఇదైతే వెనక భాగం తీసుకున్నా. నేను డిజైన్గా కుడుతున్నా, వెనక డిజైన్ కుడుతున్నా కదా. ఇదైతే మనం నెక్కు పెట్టుకున్నాం కదా, దాన్ని బట్టి కట్ చేసుకోవాలా. 2 ఇంచులు అయితే తీసుకున్నాను నేను, స్ట్రైట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నెక్ అయితే ఎట్లా కట్ చేసుకున్నామో సేమ్ అట్లనే ఇలా గీసేసుకొని కట్ చేసుకోవడమే. ఇది వెనక పార్ట్ అనమాట. ఇదైతే ముందుది, ఒకటైతే ముందు తీసేసుకున్నా, ఒకటైతే వెనక తీసేసుకున్నా. మనకి కావాలనుకుంటే ముందు కూడా కొంచెం డిజైన్గా ఇచ్చుకోవచ్చు. కింద అయితే మనకి ముందైతే కొంచెం డిజైన్గా ఇచ్చుకోవాలి అనుకుంటే ఈ ముందు అనేది ఇలా ఒక ఇంచు పెట్టేసుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇలా పెట్టి కట్ చేసుకుంటా పోవాలన్నమాట. కట్ చేసుకొని దీన్ని బట్టి కుట్టేసుకోవాలన్నమాట. నేనైతే లైట్గా ముందు కింద ఇచ్చేసిన అనమాట కట్. ఇదైతే నెక్ ఉంది కదా, ఈ నెక్ ఎట్లా ఉందో అట్లా కుట్టుకుంటూ రావాలి. సేమ్ ఇది కూడా దీన్ని బట్టి ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. ఇది సేమ్ ఎట్లు కట్ చేసుకున్నామో అట్లనే కుట్టుకోవాలి. ఇలా రౌండ్ అదే షేప్ అనేది దిగేటట్టు మంచిగా సూది దింపుకోవాలి. అప్పుడే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది మనకి. కూడా హెచ్చు తగ్గులు అయితే లేకుండా చూసుకొని మన క్లాత్ అటు ఇటు జరగకుండా సేమ్ ఇది ఎట్లుందో అట్లనే కుట్టుకుంటూ రావాలి. మనం ఎట్లయితే కట్ చేసుకున్నామో సేమ్ అట్లనే క్లాత్ కింద క్లాత్ ఎట్లుంది, ఇంచు ముంచుందా అది చూసుకోవాలి. ఇక్కడ కూడా పాదమల్లు ఇట్లా దింపుకొని ఇట్లా తిప్పేసుకొని కుట్టుకోవాలి. ఇదైతే క్లాత్ ఉంది కదా, ఇది కట్ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా నెక్కుగానే ఈ నెక్కు కూడా కట్ చేసుకోవాలన్నమాట. దిగాలనుకుంటే ఇట్లా కాట్లు పెట్టేసుకోవాలన్నమాట. మరి చూసి పెట్టుకోవాలి. క్లాత్ మీద కుట్టు మీద పడ్డదనుకో మనకి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కుట్టుకోవాల్సి వస్తుంది. ఇదైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకొని అయితే రివర్స్ తీసేసుకోవాలన్నమాట. అయితే ఇలా తిప్పేసుకున్నాం కదా, తిప్పేసిన తర్వాత కుట్లు ఇప్పుడు వేసుకోవద్దు, తర్వాత వేసుకున్నాము. ఇది జాయింట్ ఉంటుంది కాబట్టి మధ్యలో ఓపెన్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ ఇప్పుడు ఎటా ఓపెన్ చేసుకున్నామో సేమ్ అట్లనే సీదా పెట్టేసుకొని ఇవి ఉల్టా సీదా వేసుకొని కుట్టుకోవాలి. కొంచెం కుట్లు పెట్టి వేసిన అనమాట ఇలా సైడ్కి, అందుకని ఇట్లా వేసిన, ఉల్టా వేసిన అనమాట. మనం మార్కర్ అనేది పెట్టుకోవాలి. నెక్ ఎంతైతే పెట్టుకుంటామో దాన్ని బట్టి నేనైతే ఇక్కడ 2 5 వరకు పెడుతున్నా నెక్. ఇంకా డిజైన్ కోసము డోరీ లాగైతే కుట్టేసుకున్నాను అనమాట. నేను కుట్టేసుకొని మనకి ఇంతకుముందు కుట్టుకొని నేనైతే కట్ చేసుకున్నాను అనమాట. దీన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి చేసుకోవాలి. మనము ఇది బ్లౌజ్ ఉన్నదాన్ని బట్టి మనం 5 ఇంచులు అయితే పెట్టుకున్నాం కదా నెక్ అనేది. 5 ఇంచుల నుంచి మనం ఇది 1.5 1.5 1.5 పెడుతున్నాను అనమాట నేను. ఇంకా డిజైన్ కోసం అన్నా కదా, అంటే 4 పీసులు వస్తావు అనమాట నాకు కింది వరకు వచ్చే వరకు. కొంచెం దాటి పెడతా, ఎందుకంటే ఇందాక మార్కర్ పెట్టుకున్నా కాబట్టి అర్థం కాదు. ఇప్పుడైతే మనం ఇటు నుంచి కుట్టుకోవాలి రావాలి. ఒక పాదం ఇంచు వచ్చేటట్టు గ్యాప్ ఇచ్చి కుట్టుకోవాలి మనం కుట్లయితే. ఇప్పుడైతే ఇటు నుంచి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇవి కుట్టుకున్నాం కదా, ఇప్పుడు లోపల నుంచి ఇలా పెట్టేసుకోవాలి. వేసుకున్నాం కదా కటింగ్, ఆడికైతే పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. లోపల నుంచి కుట్టుకోరావాలి. సేమ్ ఇంకోటి కూడా అట్లనే పెట్టేసుకోవాలి. నర మార్క్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆడ పెట్టి కుట్టుకోవాలన్నమాట. అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట మనకి, ఎంచు ముంచు కాకుండా ఎగుడు దిగుడు కాకుండా అనమాట. మనం నెక్కు కదా రౌండ్గా ఎలా కుట్టుకుంటామో సేమ్ అట్లా అనమాట. అలా కుట్టుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది, ఇది రౌండ్ అనేది ఇలా కట్ చేసుకుంటే ఇది కూడా షేప్ అనేది తిరుగుతుంది అనమాట. మనకి కాట్లు పెట్టేసుకోవాలి. ఇందాక పెట్టుకున్నాం కదా ఏ ముందు భాగానికి సేమ్ అట్లనే. ఇదైతే ఉల్టా సీదా తీసేసుకోవాలి. తీసేసుకున్నాం కదా, ఉల్టా సీదా తీసేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ఇప్పుడు లైనింగ్ ఉంటుంది కదా, దానికి జాయింట్ చేసుకోవాలండి. ఇదైతే ఇలా కొంచెం ఓపెన్ చేసిన అనమాట, ఏదానికి అదానికి జాయింట్ చేద్దామని. ఏదైతే లైనింగ్ అసలు అయింది జాయింట్ చేసేసినామనుకో కొంచెం అటు ఇటు అవుతుంది అన్నట్టు కొంచెమే ఓపెన్ చేసిన. ఓపెన్ చేసి ఇలా జాయింట్ చేసేసుకోవాలి. రెండు అది సమానంగా పెట్టుకొని లైనింగ్ రెండు కలిపి ఇలా జాయింట్ చేసినాక మళ్ళీ అసలు అయింది కూడా రెండు సమానంగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా డబుల్ కుట్లు వేసేసుకోవాలి, ఎందుకంటే గుడిపోకుండా. డబుల్ కుట్లు వేస్తేనే స్టిఫ్గా ఉంటుంది, తొందరగా పోదు అని.
మనము నార్మల్గా బ్లౌజ్ కుట్టినట్టు కుడితే ఇది క్లాత్ అనేది చిన్నపిల్లలు కాబట్టి కుచ్చుకుంటుంది అన్నట్టు నేను ఇలా వేసినాను. ఇప్పుడైతే కుట్టేసినాం కదా, కుట్టేసిన తర్వాత ఇది క్లాత్ అనేది ఇటు సైడ్ తిప్పుకోవాలి. మనకి వెనక భాగం ఉండేటట్టు భుజాల కాడ అనేది మనం ఈడ ఎంత కుట్టినామో సేమ్ దాని అంతా చూసుకొని కుట్టుకోవాలి. మనకి మంచిగా వస్తే నీట్గా అనిపిస్తుంది అనమాట చూడ్డానికి కూడా. ఇలా వేసినామనుకో, ఇలా వేసుకొని మొత్తం డబల్ కుట్టు కుట్టు వేసుకుంటూ వస్తే అయిపోతుంది. సేమ్ ఇది కూడా అట్లనే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చివరి నుంచి కుట్టేసుకుంటూ రావాలన్నమాట, సమానంగా పెట్టుకొని కుట్టు అనేది. అంటే లైనింగ్ కనపడకుండా వేసుకుంటాం కదా, అట్లా వేసుకుంటా రావాలన్నమాట. లైనింగ్ అసలు అయింది కదా, బయటికి కనపడకుండా. ఇప్పుడైతే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే నెక్ మొత్తం సైడ్లకి జాయింట్ మొత్తం రెడీ చేసుకోవాలన్నమాట. ఇది కూడా పెద్ద కుట్టేసేసుకొని వేసుకోవాలి. కింద కూడా కుట్టేసుకుంటాం కదా, లైనింగ్ కనపడకుండా కుట్టేసేసుకోవాలి సేమ్ అట్లనే. మొత్తం అయితే జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట. నేను ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసిన. ఇప్పుడైతే నేను ఇది కుట్టేస్తున్నాను అనమాట. క్లాత్ అయితే పాపది ఎంత ఉందో దాన్ని బట్టి చూసి కుట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మనకి సైజుని బట్టి సైజు చూసుకొని కుట్టుకోవాలి. క్లాత్ ఎక్కువనే ఉంచాలి, ఎందుకంటే పిల్లలు పెద్దగా అవుతుంటారు కాబట్టి తర్వాత ఊక వేస్ట్ కాకుండా కొన్ని రోజులు వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా సేమ్ అట్లనే ఇట్లా పెట్టేసుకొని మనం కొలతలు అయితే పెట్టేసుకున్నాం కదా, సేమ్ అట్లనే కుట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఒక కుట్టేసేసిన ప్రస్తుతానికైతే, తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. నెక్స్ట్ అయితే చేతులు అయితే చూపిస్తాను నేను. ఇది ఎంత ఉందో చూసుకోవాలి. సంక రౌండ్ అనేది అంటే 6 ఇంచులు ఉంది, నాకు 6 ఇంచులు ఉంది, దాన్ని బట్టి తీసుకోవాలి. ఇంకా డబుల్ కుట్లు వేసేస్తున్నాను అనమాట నేను. హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం హ్యాండ్స్కి అయితే తీసుకున్న 2 ఫోల్డ్ అయితే ఉన్నాయి కదా, 4 ఫోల్డ్స్ అయితే వేసుకున్నా నేను. ఇది మొత్తం ఇలా వేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. క్లాత్ ఇది జారుతుంది, చూసి వేసుకోవాలి. ఎంత తీసుకున్నా నేను 16 ఇంచులు తీసుకున్నా. ఇట్లయితే 7 ఇంచులు తీసుకున్నా. తీసుకొని ఇది 2 ఫోర్వల్ ఉంది కదా, ఇది మళ్ళీ ఒక ఫోర్ వేస్తున్నాను అనమాట. అంటే 4 ఫోర్వల్ వచ్చింది. అంటే మనం గాగ్రా ఉంటుంది కదా, సేమ్ అట్లా ఫోల్డ్ చేసేసుకొని మనము దీన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. మన సంఖ రౌండ్ ఎంత వచ్చింది దాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఇది 3 తీస్తున్నాను అనమాట. 3 తీస్తే మనకు కరెక్ట్గా వస్తుందండి.
ఈ మూలకి ఇట్లా 3, ఈ మూలకి ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు కొలుసుకోవాలి. ఇది 4 ఉంటుంది, 8 ఉంటుంది కాబట్టి ఎంత 3, 3 కొంచెం తక్కువ ఉంది, అయినా పర్వాలేదు వస్తుంది. మనం వీటి నుంచి కొలుసుకోవాలి. ఎంత 5 ఇంచులు. ఇదైతే కొద్దిగా తక్కువ అయింది కానీ ఏం కాదు. ఇది సేమ్ ఇట్లనే మనం ఎంతైతే పెట్టుకుంటామో, మనము ఫ్రాక్ అయితే ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అట్లా కట్ చేసుకుంటా మార్కర్ పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలా వీడియో కూడా సేమ్ అట్లనే కట్ చేసుకోవాలి. దీన్ని బట్టి మనం అసలు అయింది తీసుకోవాలి. ఇదైతే కట్ చేసుకున్నాం కదా, ఇది మాత్రం 5 ఇంచులు ఉంది. మిగతాది ఇంకోటి దాని మీద ఇంకో లేయర్ కూడా వస్తుంది కదా, ఇది మాత్రము 4 ఇంచులు తీసుకున్నా, కొంచెం తక్కువ ఉంది 4కి. ఇది 3.5 తీసుకున్నా అనమాట. సేమ్ రెండు తీసుకున్నాం కాబట్టి ఇవి జాయింట్ చేసుకొని పీకో చేసుకొని చేతులకు జాయింట్ చేసుకోవడమే. జాయింట్ చేసేసుకోవాలి, ఉల్టా సీదా చూసుకొని సమానంగా. ఇదైతే కరెక్ట్గా పెట్టుకొని ఎక్కువ తక్కువ ఉన్నట్టు కుట్టేసుకోవాలి. లేదంటే మనం ఇది ఎక్కువ తక్కువ పెట్టుకున్నాం అనుకో కింద తక్కువ వస్తుంది అనమాట, క్రాస్ వస్తుంది. అలా రాకుండా చూసుకోవాలి. క్రాస్ వస్తుంది కదా, ఇది బాగా సాగుతుంది అనమాట. అలా కాకుండా స్లోగా పట్టుకొని కుడుతూ ఉండాలి, లేదంటే సాగుపోతుంది క్లాత్ అంతా. ఇదైతే ఇలా కుట్టేసినా కదా, కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇది కూడా సేమ్ అట్లనే కుట్టేసుకోవాలి. ఇదైతే రెండు ఇలా పీకో చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను నేను. ఇదైతే జాయింట్ చేసేసుకొని ఇప్పుడు మధ్యలో డాట్ అనేది పెట్టేసుకోవాలి. అంత సెంటర్ అనమాట, కరెక్ట్గా ఉందా లేదా అని. ఎందుకంటే మనం సెంటర్ చూసి కుట్టుకోవాలి కదా, హ్యాండ్స్ ఎలా కుట్టుకుంటామో సేమ్ అట్లా ఇది కూడా సేమ్ అట్లనే కుట్టేసుకోవాలి. అయితే కుట్టేసుకోవాలన్నమాట. మనం హ్యాండ్స్ ఎలా చేసుకుంటామో సేమ్ అట్లనే చూసి కుట్టేసుకోవడం. మనం కొంచెం క్లాత్ ఎక్కువైందనుకో ఇలా కుట్టిప్పేసుకోవచ్చు. మళ్ళీ మనం ఎప్పుడన్నా లావ్ అయినప్పుడు, పిల్లలు లావ్ అవుతారు కదా, అప్పుడు జాయింట్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. మనం జాయింట్ చేసుకున్న కాడికే కాకుండా ఇక్కడ కొంచెం ఎక్కువైంది ఇది క్లాత్ అయితే, ఇది కట్ చేస్తాను అనమాట. అయితే వేసేసిన డబల్ కుట్టు కూడా వేసేస్తున్నాను అనమాట. మిగతా ఇంకోటి కూడా ఉంటుంది కదా, సేమ్ అట్లనే వేసేసుకోవాలి అది కూడా. అయితే రెండింటికి వేసేసిన హ్యాండ్స్ అయితే ఇలా వచ్చిందనమాట.
ఈ చేతులు వేయడం చాలా టైం తీసుకుంది ఇది చాలా. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, ఇది హ్యాండ్స్ ఇలాగే ఉంటుంది, ఇలానే లేసుకొని ఉంటుంది. చిన్నపిల్లలు కాబట్టి ముద్దుగా అనిపిస్తుంది అనమాట. అయినా బ్లౌజ్ అయిపోయింది కదా, డోరీ లాగా అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడి నుంచి ఎక్కించుకోవాలి ఇది, మళ్ళీ సెకండ్ ఇది వదిలేయాలి, దీన్ని వదిలేసి మళ్ళీ ఇది ఎక్కియాలన్నమాట. ఇట్లా ఎక్కిస్తే మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ దీనికి ఎక్కించి దీనికి ఎక్కియాలి ఇవతల దానికి. ఇలా ఇలా ఎక్కించి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇది ఎక్కించుకోవాలి. ఇది ఉంది కదా, ఇంకోటి ఇలా ఎక్కించినాం కదా, మళ్ళీ ఇది అయితే ఇలా ఎక్కించుకోవాలి. ఇంకోటి ఉంటుంది కదా, ఇది అయితే ఇలా బ్లౌజు ఇలా కుడితే పిల్లలకు చాలా బాగుంటుంది, లుక్ కూడా మస్తు ఉంటుంది అనమాట. మనకి రెడీమేడ్లో కుట్టినట్టే ఉంటుంది సేమ్ సేమ్. ఇది ఇలా ఎక్కించినాం కదా, నెక్స్ట్ ఇది ఇలా ఎక్కించుకోవాలన్నమాట. ఇది ఇలా సేమ్ సేమ్ కింద హ్యాంగిల్స్ లాగా ఒకటొకటి ఇలా పెట్టేస్తే అయిపోతుంది. చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే ఒక్క మూడు అనేది వేసేయాలి, వేస్తేనే లుక్ వస్తుంది మనకి, లేదంటే ఇలా ఊడిపోయినట్టు అనిపిస్తుంది. వేసుకొని ఇది చిన్న హ్యాంగిల్స్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి రెడీమేడ్లు అయితే ఎలా కుట్టుకుంటామో సేమ్ అట్లనే వచ్చేస్తుంది. ఇదైతే నేను హ్యాంగిల్స్ అయితే పెట్టేస్తున్నాను ఇప్పుడు. పైన బ్లౌజ్ అయితే చిన్నపిల్లలది ఇలా వచ్చింది అనమాట, చాలా బాగా వచ్చింది, మంచిగా కూడా లుక్ వస్తుంది అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా ప్లెయిన్గానే పెట్టేశాను, మీరు ఏమైనా లేసి ఇట్లా కావాలనుకుంటే పెట్టేసుకోవచ్చు. వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఫ్రాకులు కానీ కావాలంటే కామెంట్లో తెలియచేయండి, వీలైతే చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అయితే కుట్టేసినాం కదా, దీని మీద ఇది గాగ్రా అనేది నెక్స్ట్ వీడియోలు పెడతా, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుందని ఇది సపరేట్గా పెడుతున్నా, అదైతే సపరేట్గా పెడుతున్నా అనమాట.